మామ సొగసైన మామ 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 ఈడైన మామ మామ జోడైన మామ మామ తోడైన మామ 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 బంగారి మామ మామ సింగారి మామ మామ సొగసైన మామ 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 ఈడైన మామ మామ జోడైన మామ మామ తోడైన మామ మామ మావో చందమామ మావో చందమామ మావో చందమామ మావో చందమామ మావో చందమామ మావో చందమామ మావో చందమామ.
వారు వీరు అంతా కలిసి మనమొకటే. కొలిచే దేవతలందరూ ఉన్న తల్లి భారతి మనకొకటే. కులాలు వర్గాలు ఎన్నున్నా, భాషలు యాసలు ఎన్నున్నా, పై పై భేదాలెన్నున్నా మనలో ఏకత్వం ఒకటే. పాడి ఊగిస్తుంది ఇంద్రధనుసు ఊయల, మా కోసం దిగి వస్తుంది మబ్బు తేరులా. జోలపాడి ఊగిస్తుంది ఇంద్రధనుసు ఊయల. పువ్వుల లోకం మాది, చిరునవ్వుల లోకం మాది.
నేను ఏం చెప్పను వానికేమి లేకుండా నాతో ఎన్నో అంటాడు. ఏం చెప్పనవ్వ నేను ఏం చెప్పను వానికేమి లేకుండా నాతో పెళ్లి అంటాడు. కాశ్మీరు బోర్డర్లో కావాలంటాడు, వాడు కట్టపట్టి బర్ల కాడ కావాలంటాడు. కాశ్మీరు బోర్డర్లో కావాలంటాడు, వాడు కట్టపట్టి బర్ల కాడ కావాలంటాడు. యుద్ధంలో నేను పెద్ద వీరుడంటాడు.
ఏమంటుండు?
యుద్ధంలో నేను పెద్ద వీరుడంటాడు, వాడు ఉడతలా చూస్తే వచ్చ పోసుకుంటాడు. హొయ్ ఏం చెప్పనవ్వ నేను ఏం చెప్పను వానికేమి లేకుండా నాతో ఎన్నో అంటాడు. ఏం చెప్పనవ్వ నేను ఏం చెప్పను వానికేమి లేకుండా నాతో పెళ్లి అంటాడు.